మనకి ఇవ్వడానికే దేవుడు మనల్ని సిద్ధపరచుకున్నాడు. ఆయన కలువరి శిలువలో ప్రాణమును పెట్టాడు. ఎంత దాహమైనా కూడా ఆయన ఓర్చుకొని ఉన్నాడు. హల్లెలూయా. మనమైతే ఉదయం నుండి ఇప్పటి వరకు మధ్యాహ్నం పన్నెండు ఒకటి అయింది అంటచ్చు. అప్పటిసరికి చాలా నీళ్లు తాగాము, కానీ ఆయన మూడింటి దాకా కూడా వాటర్ తాగలే. ఆయనకు పొద్దున్న నిన్న రాత్రికాల సమయంలో పట్టబడిన వ్యక్తిని ఇక రే చనిపోయేంత వరకు కూడా మంచినీళ్ళు ఇవ్వలేదు. మనం పాదశుద్ధి చేసుకునేటప్పుడు ఎలాగున ఆయన కూడా పాదశుద్ధి చేసుకున్నట్టు మనం చూసాము. పాదశుద్ధి చేసుకున్నప్పుడు ఆయన మంచినీళ్ళు అవే ఆయన తాగిన ఆఖరి నీళ్లు, అవే ఆయన పాదశుద్ధితో పస్కా పండుగలో తాగిన ఆఖరి నీళ్లు. అయితే మనందరి జీవితాలను చక్కపరచడానికి, మనందరి జీవితాన్ని నీతిగా యథార్థంగా చేదైన అనుభవం తీసివేసి ఆ తీపిగా మన జీవితాలు మార్చడానికి చేదైన అనుభవంను ఆయన అనుభవించాడు. కాబట్టి మనందరము కూడా ప్రభు సన్నిధిలో మన చేదు జీవితాన్ని తీసివేసుకొని నిజంగా తీపిగా మనం మనం బ్రతుకుదాం. అందరికీ తీపిగా ఉండాల. ఇప్పుడు స్వీట్ అంటే ఇష్టపడతారా, చేదు అంటే ఇష్టపడతారా? కాకరకాయ కూర అంటే ఎంతమందికి ఇష్టం? కాకరకాయ కూర కొద్ది మందికే ఇష్టం కదా. కాకరకాయ కూర ఎక్కువ తింటారా? తినరు. ఆ కాకరకాయ కూర ఎక్కువ ఎవరు తినరు, ఎందుకంటే అది చేదుగా ఉంటుంది. అది చేదుగా ఉంటుంది కాబట్టి దాన్ని ఎవరు ఇష్టపడరు. అలాంటి జీవితాన్ని దేవుడు అనుభవించి తీపి జీవితాన్ని మనకిచ్చాడు. స్వీట్ అంటే చాలా మందికి ఇష్టం, పాయసం అంటే చాలా మంది రాత్రి ఎట్లా తిన్నారో మరి, ఇష్టం ఉండి తిన్నారో ఇష్టం లేక తిన్నారో నాకైతే తెలియదు, కానీ ఆ స్వీట్ అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది. కాబట్టి స్వీట్గా మనం ఎలాగున్నామో ఆ జీవితం కూడా మన జీవితము స్వీట్గా ఉండాలంట. అబ్బా, ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తే ఎంత మధురమైన మాటలు చెప్తారో అన్నట్టుగా ఉండాలి. ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తే, ఆ మనిషి దగ్గరికి వెళ్తే కొంచెం నా మనసులో మనశ్శాంతి ఉంటుంది, నా మనసులో నెమ్మదిగా ఉంటుంది, నెమ్మది కలుగుతుంది. ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి, ఆ మనిషి దగ్గరికి వెళ్ళి కొద్దిసేపు కూర్చొని వస్తా అన్నట్టుగా ఉండాల, అన్నట్టుగా జీవించాల. ఒకరిని ఆదరించే మాటలు, ఒకరిని ప్రేమ కలిగించే మాటలు మనం మాట్లాడాలి. కాబట్టి మనందరం కూడా చేదు జీవితాన్ని దేవుడు అనుభవించాడు, తీపి జీవితాన్ని మనకిచ్చాడు. కాబట్టి మనందరం కూడా ప్రభు సన్నిధిలో తీపి కలిగి ఉందాము. ఇటు వాక్యం దేవుడు దీవించును గాక.